హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బచ్చలి ఆకుతో పచ్చడి అన్నమాట. బచ్చలాకుతో పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఇలా బాండీలో ఆయిల్ పోసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చిని తీసుకున్నాము. ఇక్కడ ఒక 15 to 20 ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాం మేము. అవి కొంచెం జస్ట్ లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో వేపుకొని ఇలా తీసేసుకోవాలన్నమాట. వేరే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా సైడ్కి పెట్టేసుకున్న తర్వాత అదే బాండిలో ఒక 1 స్పూన్ ఆయిల్ పోసుకొని బచ్చలాకుని యాడ్ చేసుకోవాలి. ఈ బచ్చలాకు నీట్గా కడుక్కొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాం మేము. ఇలా మొత్తం కూడా బచ్చలాకు బాండిలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఆయిల్ అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకోండి. అలా కలుపుకుంటే మీరు చూసారంటే ఇలా ఒక 5 మినిట్స్కి మగ్గిపోతుంది ఆకంతా కూడా. ఇలా మగ్గిన తర్వాత మీరు మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. ఆకు అనేది బాగా ఉడికించుకోవాలి. మాకైతే ఆల్మోస్ట్ 20 మినిట్స్ పట్టిందనమాట. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాము. ఈలోగా ఎల్లిపాయలు దంచుకుందాము. ఒక 5-6 రెబ్బలు ఎల్లిపాయలను అయితే దంచుకొని పక్కన పెట్టేసుకున్నాము. అండ్ నెక్స్ట్ మూత ఓపెన్ చేసి చూస్తే బచ్చలాకైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. అండ్ ఇప్పుడు లాస్ట్లో దించే ముందు మనము చింతపండునైతే యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. ఇంకా ముందుగా చల్లార్చుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పసుపు అలాగే 3 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాము. మీరు మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాం ఫస్ట్. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి ఉడకబెట్టుకున్న బచ్చలాకు అండ్ చింతపండు ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాం అనమాట మిక్సీ జార్లోకి. అలా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవడమే. అలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ముందుగా బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకుంటున్నాము. ఆయిల్ కూడా కొంచెం హీట్ అవ్వాలన్నమాట. అలా హీట్ అయిన ఆయిల్లో ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాము తాలింపు కోసము. అవి కూడా కొంచెం వేపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఆవాల్ని యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాము. కొంచెం చిటపట అన్న తర్వాత దంచుకున్న ఎల్లిపాయని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 3 నుంచి 4 రెబ్బల కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ఇప్పుడు ఒక చిటికెడు ఇంగువ, ఒక చిటికెడు మెంతి పొడి కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుంటున్నాం అన్నమాట. అలా కలుపుకున్న తర్వాత మన పోపు అయితే రెడీ అయిపోతుంది. వన్స్ పోపు రెడీ అయిపోయిన తర్వాత మన బచ్చల కూర పచ్చడిలోకి యాడ్ చేసేసుకోవడమే. అలాగే పచ్చి ఉల్లిపాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తినడమే. మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.